నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, కల్తీ మద్యం ట్విస్ట్లు, మళ్ళీ సిట్ సోదాలు. అసలు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రకంగానే మద్యం అన్నారు, ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ కల్తీ మద్యం అంటున్నారు. ఫ్యాక్టరీలు పెట్టి కోట్ల బాటిల్ అట, క్వార్టర్ బాటిల్ కాదు, కోట్ల బాటిల్.
అవును,
అసలు ఏంటి సార్, ఏం జరుగుతుంది ఈ మద్యం మహమ్మారి?
వీళ్ళెవరు క్వార్టర్ కేసులు కాదు కదా, ఫుల్ పట్టిస్తే కానీ వీళ్ళకి ఇదే అవదు. అందులో మళ్ళీ పార్టీలు మారొచ్చు, ముఖ్యమంత్రులు మారొచ్చు, కానీ మద్యం మారదు, అందులో కల్తీ మద్యం మారదు, వీళ్ళు అక్ర ఏమనాలి అపవిత్ర సామ్రాజ్యాలు మారవని స్పష్టంగా అర్థమవుతుంది. మరి మన నిన్నటి నుంచి నడుస్తుంది. ఆయన ఎవరో ఆ జనార్దన్ రావు ఆయన ఒక వీడియో విడుదల చేశాడట.
జనార్దన్ రావు.
ఆ వీడియోలో ఆయన చెప్పాడట, నాకు మాజీ మంత్రి జోగి రమేష్ చెప్పాడు, నువ్వు వెళ్ళి అక్కడ పెట్టు తంబళ్ళపల్లిలో పెట్టి, తర్వాత అంటే కొంచెం టైం పట్టేటుందంటే ఇబ్రహీంపట్నంలో కూడా పెట్టు. మరి మా ఇవన్నీ ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జోగి రమేష్ అలా ఫోన్లు చేసి ఈయనకు చెప్తుంటే, ఈయన ఎక్కడ కావాలంటే అక్కడ పెడుతుంటే, మరి ఎక్సైజ్ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ అన్నింటినీ మించి రాజకీయ యంత్రాంగం ఏం లేదా? చంద్రబాబు నాయుడు గారు రెడ్ బుక్ ఏమైపోయింది? రెడ్ బుక్ మరి అంతకుముందు చేసినవి సరే, మన రాజ్యంలో మన ఎదురుగా ఫోన్లలో మాట్లాడుకొని మరి వాళ్ళు చేస్తుంటే ఎందుకు ఆపలేకపోయారు? తంబళ్ళపల్లి ఆ చుట్టుపక్కల కూడా చాలా రైవల్ సామ్రాజ్యం కదా, మరి ఎందుకు అక్కడ కూడా నిఘా పెట్టలేదా? అక్కడ కూడా పెట్టిన వాళ్ళు ఇతర చోట్ల పెడతారా? చాలా పెద్ద ప్రశ్నలు వస్తాయి. జోగి రమేష్ ఏమంటాడో అది అది తర్వాత చూద్దాం మనం. నేను అడిగేది, ఈ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అయిన తర్వాత సిట్టేసి విచారించాల్సినంత పరిస్థితిని ఎందుకు తీసుకొచ్చారు? ఈ వచ్చిన దాన్ని కలిపి అంతకుముందు మీరు ఛార్జ్షీట్ పెట్టారు. ఇప్పుడు జోగి రమేష్ అంటున్నాడు కదా, దాంట్లో నా పేరు ఉందా, దీంట్లో నా పేరు ఉందా అని. మరి అంత విచారించకుండా అంత హడావుడిగా మళ్ళీ ఎందుకు దాన్ని ఫైల్ చేశారు? ఇప్పుడు ఈయన వచ్చాడు. నిజంగా ఇతను చెప్పేది ఎలా ఉంది? ఆఫ్రికా నుంచి వచ్చి అక్కడే ఉండమన్నారు, అక్కడి నుంచి చేయమన్నారు, ఇక్కడికి పంపించమన్నారు, రమ్మంటే వచ్చేసాను, ఇవన్నీ చెప్తున్నారు. మరి ఆఫ్రికాలో వ్యాపారం ఉందని మీరు రాశారు కదా, ఎవరికి? జయచంద్రారెడ్డికి టికెట్ ఇచ్చే అఫిడవిట్లో ఇతను ఆఫ్రికా నుంచే వచ్చానంట. అంటే లింకులన్నీ కలుస్తున్నాయి. సంబంధం ఇదే విషయం రాజకేశ్ రెడ్డి విషయంలో జరిగింది, ఇదే ఇంకొక ఆయన విషయంలో జరిగింది. అంటే ఎవరెవరైతే అక్రమార్కులు లేకపోతే వ్యవహారాల్లో పేర్లు బయటకు వచ్చిన వాళ్ళు నిజంగా పూర్తిగా కోర్టులో నిర్ధారణ అయ్యే వరకు మనమేం కామెంట్ చెయ్యం. కానీ ఇది చాలా అనుమానాస్పదమైనటువంటి చాలా ఆందోళనకరమైన పరిస్థితి. ప్రభుత్వాలు మారినా కానీ ఈ కుంభకోణాలు, అక్రమాలు, అందులో ప్రజల ప్రాణాలతో ముడిపడినటువంటి కల్తీ మద్యం లాంటివి చేసేవాళ్ళు యథేచ్ఛగా కొనసాగుతున్నారు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది మనకి జనార్దన్ రావు వీడియో. ఒక్క పొలిటికల్ కనెక్షన్ జోగి రమేషా లేకపోతే ఇంకో జయచంద్రారెడ్డి, అదొక్క ప్రశ్న తప్ప మిగిలినంత కామనే కదా. కాబట్టి ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం. అందులో మొన్న నిన్న కూడా అన్నాను నేను, అదేమో నియోజకవర్గానికి సొంత జిల్లాకు చాలా దగ్గర. ఇదేమో అసలు రాజధానికి అమరావతికి సిఆర్డీఏ గుండెకాయ.
ఓకే.
చాలా ప్రభుత్వ కార్యాలయాలు ఇబ్రహీంపట్నంలో కొండ అక్కడే ఉన్నాయి. మరి అక్కడే మీరు అదుపు చేయలేకపోతే బహుశా పోలీస్ డీజీపీ కార్యాలయం అక్కడికి చాలా దగ్గరగా ఉంటుంది, ఎక్సైజ్ కార్యాలయం అన్నీ అక్కడే ఉంటాయి. కాబట్టి ఇది చాలా అనుమానాస్పదమైనటువంటి వ్యవహారం. ఒకరి మీద ఒకరు తోసేసుకొని రెండెద్దులు జోడాయి చేను బీడాయి అని ప్రజలకు కుటుంబాలను నేను ఎప్పుడో నాలుగు పాటలు రాస్తుంటా కనీసం ఈ సారా, ఈ అక్రమ మద్యము వీటి మీద కుటుంబాలు ఎలా గుళ్ళైపోతున్నాయని. సో అదైతే అది అలాగే సాగుతుంది. ఇప్పుడు వాళ్ళేమంటారు, ఎలాగూ మీ చేతుల్లోకి ఇది వస్తుంది కాబట్టి వ్యాపారం ముందే రెడీ చేసుకుందామని మీరే రెడీ చేయించారని వాళ్ళు అంటారు. చేస్తే నిజంగా అయితే ఒక ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికి నువ్వురా ఇవన్నీ ఫోన్లలో మాట్లాడుకొని రికార్డ్ చేయరా, ఎక్కడైనా ఉండి ఉండాలి కదా వాస్తవంగా. కాబట్టి వీడియో వచ్చింది, వీడియో వీడియో గురించే మాట్లాడుతున్నారు ఇప్పుడు. మిగిలిన విషయాలన్నీ పక్కకి వెళ్ళిపోయి ఇరవై మూడు మందిని పదమూడు పట్టుకున్నారు కదా, పదమూడు మందిని అరెస్ట్ చేశారు కదా. మరి వాళ్ళు ఏం చెప్పారు? ఈ వాంగ్మూలాల్లో కూడా ఇట్లాంటి హింట్స్ ఇచ్చి ఉండాలి కదా, ఇదే నిజమైతే. అందువల్ల ఇక్కడ జోగి రమేష్కు లేకపోతే ఇంకోరి సంబంధం ఉందా లేదా, జోగి రమేష్ చర్యలన్నీ చాలా అనుమానాస్పదంగా ఉన్నాయని వీళ్ళు కథలు one by one news stories చెప్తున్నారు. అవన్నీ ఎస్టాబ్లిష్ చేయండి, చేసి ఎవరు తప్పు చేస్తుంటే వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు. కానీ ముందు ఈ యథేచ్ఛగా సాగుతున్నటువంటి అక్రమ దందాలు, ఈ వ్యాపారాలు, తర్వాత ఎవరు పా అధికారంలో ఉన్న వాళ్ళ చుట్టూ తిరిగేటటువంటి మధ్య దళారులు లాంటి వాళ్ళు, ఈ చీకటి శక్తులను మటుకు అదుపు చేయాల్సిన అవసరం చాలా ఉంది. కానీ విచారణ ఎవరు జరపాలి? ఈ క్వశ్చన్ నిన్న కూడా వచ్చింది మనకు. ఈ ప్రశ్న ఏంటి, వీళ్ళేమో సిట్ వేసామన్నారు, వాళ్ళేమో సిబిఐకి ఇమ్మంటున్నారు. అంతకుముందు వాళ్ళేమో సిబిఐకి ఇమ్మనేవాళ్ళు. సిబిఐ మీద దేశవ్యాప్తంగా కూడా సందేహాలు అవి ఉన్నాయి. కాబట్టి నేను నేను అంటాను ఒక న్యాయమూర్తితో విచారణ జరపాలి ఇది ఇట్లాంటివి. ఇదొక్కటే కాదు, అసలు చాలా కాలంగా తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ కూడా బయటపడ్డాయి. ఇప్పుడు ఈరోజు మీరు హిందూ పత్రిక చూడండి, అధికారులు చెప్పిందే గోవాలో ఇంకా ఇతర చోట్ల తమిళనాడులో కూడా ఇది వేళ్లు తన్నుకొని ఉంది అని. దాంట్లో ఎక్కడా జనార్దన్ రావు పేరు లేదు. ఎక్సైజ్ అధికారులు అధికారికంగా వెల్లడించినటువంటి మీడియా కాన్ఫరెన్స్లో మటుకు ఈ పేరు ఈ పద్ధతులు లేవు, ఇంకేవో వాళ్ళు చెప్పినవే వాళ్ళు చెప్పారు. అంటే ఏం జరుగుతుంది? మీడియాలో రాజకీయ వర్గాల్లో వినిపించే కథలు ఒక విధంగా ఉన్నాయి, అధికారులు అధికారికంగా చెప్పేవి ఇంకో విధంగా ఉన్నాయి. అవి చాలా నెమ్మదిగా మళ్ళీ ఆ రికార్డులోకి ఎక్కుతాయి, మళ్ళీ కేసు ఏదో బ్రేక్ అవుతుంది, ఇలా జరుగుతుంది. చాలా దారుణమైనటువంటి పరిస్థితి. దీని నుంచి తొందరగా బయటికి రావాలని నేను అనుకుంటాను. ఈ దశలో అయినా సరే న్యాయమూర్తుల చేత వాళ్ళ మీద ఇంకా ప్రజలకు విశ్వాసం ఉంది కాబట్టి న్యాయమూర్తితో విచారణ జరిపితేనే దీని లోతుపాతులు బయటికి వస్తాయి. లేకపోతే మటుకు ఇవి ఇలాగే మారిపోతూ ఉంటుంది, పేర్లు మారుతుంటాయి, పార్టీలు మారుతూ ఉంటాయి. కానీ దేశమంతా అల్లుకుంది అంటే ఇప్పుడు ఇంకో పెద్ద ప్రశ్న. అంతకుముందు మరి గంజాయి, అక్రమ మద్యం దీని మీద కదా మనం మాట్లాడాము, మరి దాన్ని ఎందుకు అదుపు చేయలేదు? కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ ఉండి ఉండాలి కదా. గంజాయిని మద్యాన్ని దీన్ని చేయటం మళ్ళీ అదే సమస్య కొనసాగుతుంది. కాబట్టి అనేక అనుమానాలు కలిగిస్తుంది. ఇప్పుడు హఠాత్తుగా ఒక వీడియోతో పరిష్కారం అని నమ్మదలుచుకున్న వాళ్ళు నమ్మొచ్చు.
సార్
ఇదిగోండి, ఇది this I'm showing from Hindu, Hindu Vizag edition. Vijayawada ఎడిషన్లో ఇంకా పెద్దగా వేశారు. Spurious liquor racket has links to Goa, Bengaluru and Mumbai, says ex excise officials. ఇది ఇది వేరే స్టోరీ కాదు. ఎక్సైజ్ అఫీషియల్స్ చెప్పినటువంటి స్టోరీలో ఈ ఇప్పుడు మనం చెప్పిన వివరాలు ఇట్లాంటివి ఏమి లేవు. పైగా హైదరాబాద్లో the liquor racket used fake labels printed at Hyderabad and sent them to Ibrahimpatnam. They also purchased plastic cans, bottles and caps in bulk. అంటే ఏం జరుగుతుంది ఇదంతా? మరి మీరు చూస్తే కనుక గత ప్రభుత్వం చివరి రోజుల్లో ఎన్నికలప్పుడు దీని మీదే చర్చ. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ ఇదే ఉండి ఉండాలి కదా. రాజకీయాలు పక్కన పెడదాం, అది మీరు ఎవరెవరిని ఇరికి దొరికిస్తారో లేకపోతే ఎవరెవరిని ఇరికిస్తారో అది తర్వాత సమస్య. కాబట్టి ఇది తప్పకుండా ఈ పరిస్థితి నుంచి బయటికి రావాల్సిన అవసరం మటుకు చాలా ఉంది.
సార్
న్యాయ విచారణ జరపడమే నాకు పరిష్కారం అన్నట్టు నాకు అనిపిస్తుంది.
అవును
లేకపోతే అదే అధికారులు మళ్ళీ. యా,
సార్, జనసేన టీడీపీ వీడియో వివాదం పీఠముడు ఊసుకుంటుందా?
ఇది ఇంకోటి, ఇది ఇంకో వీడియో. రెండు వీడియోలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కలవరం సృష్టిస్తున్నాయి.